ఆర్డీటీ సంస్థ స్వచ్ఛంద సంస్థ అనేది ఒకటి. అనంతపురం జిల్లాకు ఓ కల్పతరువు లాంటి, మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్లో కానీ హౌసింగ్లో కానీ ముఖ్యంగా మహిళలకు ఎడ్యుకేషన్ ఇచ్చేసి వాళ్ళు ఒక చైతన్యం తీసుకొచ్చేదంటే కానీ పొదుపు ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా మొదట నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటే ముందుగా కూడా ఒక ఆర్డీటీ సంస్థ పెద్ద ఎత్తున కూడా మహిళల్లో కూడా చైతన్యం కూడా కల్పించి మహిళా సాధికారత కోసం కాదు ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పేసి ప్రభుత్వాలకు కూడా కొన్ని నేర్పించింది కూడా. మరీ ముఖ్యంగా మెడికల్ సైడ్ కూడా ఇంకా ఆరోగ్యశ్రీ అనేది కూడా పెట్టక మునిపే ఏదైనా కానీ అక్కడ పోయి కార్పొరేట్ హాస్పిటల్లో వారికి బిల్లులు ఇచ్చే దాంట్లో కూడా చేదోడు వాదోడు కూడా ఉండేసి కూడా ఉండేసి కూడా పేదలకు ముఖ్యంగా కూడా కూడా ఆర్డీటీ సంస్థ కూడా చేసింది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ధోరణిలో ఫారెన్ నుంచి వచ్చే నిధులన్నీ కూడా ఎక్కడెక్కడికో నిలిచిపోయి మామూలుగా ప్రతి సంవత్సరం కూడా మెరిట్ స్టూడెంట్స్, పేద విద్యార్థులు మెరిట్ వారి కోసం కూడా పరీక్ష నిర్వహించి మెరిట్లో ఉండే వారికి కూడా వారి చదువు కూడా ఇతోధికంగా కూడా సాయం చేసే వాళ్ళు కూడా మేము అది కూడా చేయలేమనే పరిస్థితికి ఈరోజు వచ్చేసి చేసేవాళ్ళు చేస్తా అంటే ఊరికే లేనిపోని అనుమానాలతో మేము లేకుండా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు కూడా, మేము కాదనం లేదు. మీరు స్పష్టంగా కూడా ఈ తప్పు చేసినారంటే ఆ తప్పు చేసినారని చెప్పి చెప్పాల. అవన్నీ చెప్పుకోకుండా ఈరోజు అన్ని సంస్థలతో పాటు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న సేవలు చేస్తున్న ఈ ఆర్డీటీ సంస్థల్లో కూడా మీరు తీసుకొని వచ్చి ఎఫ్సిఆర్ఏ కూడా మీరు రిజిస్టర్ అనేది కూడా మళ్ళీ కూడా రెన్యూల్ చేయకుండా నిలబడిన దానివల్ల కూడా చాలా కూడా పెద్ద ఎత్తున ఉంది. కాబట్టి వెంటనే దీన్ని పునరుద్ధరించడానికి కూడా వెంటనే కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈరోజు నేను ఒక లెటర్ కూడా మేమంతా కూడా ఆర్డీటీ సంస్థ కూడా వెంటనే చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కూడా నేను రాశాను. దీన్నే ట్రాన్స్లేట్ కూడా చేసేసి కూడా ప్రధానమంత్రి గారికి కానీ అక్కడ కూడా నాకు అధికారులు కూడా తెలుసు, వాళ్ళకు కూడా నేను పంపిస్తాను. కాబట్టి దీన్ని కూడా మీరు దీన్ని ప్రత్యేకంగా మీరు తీసేసుకొని దీన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఆర్డీటీ యొక్క సంస్థ యొక్క స్వచ్ఛంద సంస్థ యొక్క సేవలు అనంతపురం జిల్లాకు చాలా అవసరం కూడా. మీరు వారిపైన ఏమైనా కానీ అనుమానాలు ఉంటే మీరు చాలా స్పష్టంగా చెప్పాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. అవి చెప్పుకోకుండా కేవలము ఇవి మాత్రమే ఎఫ్సిఆర్ఏ మాత్రం మళ్ళీ కూడా మీరు దాన్ని రీవాల్యూషన్ చేయకోకుండా మీరు పక్కన పెట్టుకోవడం అనేది చాలా కూడా ఈ జిల్లాకు వెనుకబడిన ప్రాంతాలకు, ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు వాళ్ళు చేస్తే ఎక్కడికి ఏ జిల్లాలో ఎక్కడ చేస్తున్నారో ఆ సేవలకు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ చేసే వాళ్ళందరూ కూడా ఈవెన్ మహారాష్ట్రలో కూడా చేస్తున్నారు. అన్ని దాళ్ళు కూడా పెద్ద ఎత్తున కూడా మీరు దెబ్బతీసినట్లే కాబట్టి వెంటనే తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇంకా ఆలస్యం కూడా కాకూడదు, ఇది కాకూడదు. ఒక నాలుగైదు రోజుల్లోనే ఈ వారం లోపలే కూడా ఒప్పించేసి దీన్ని వెంటనే కూడా చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా మీదే బాధ్యత అని కూడా మేము చెప్తూ చెప్పి చేస్తున్నాము.